Hello everyone, this is Dr. Sushma Saralla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ బాడీ చేంజెస్. అంటే మన బాడీలో వన్స్ PCOS వచ్చిన తర్వాత ఏమేమి చేంజెస్ అవుతాయి, ఏమి లోపల ఏమేమి డిఫరెన్సెస్ వస్తాయి అనేది ఒకసారి తెలుసుకుందాం. Let's start with body changes. Insulin resistance, hyperandrogenism, LH surge, E2 fall, E1 rise and follicular arrest. ఇవన్నీ చూస్తే చాలా మెడికల్ టర్మ్స్ అండ్ చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది కదా. ఒక రెండు ఇంపార్టెంట్ పాయింట్స్ డిస్కస్ చేసుకుందాం so that you will have a better understanding of PCOS. ఇది మనం ఫాలికల్ అనుకుంటే ఇవి థీకా సెల్స్ బయట ఉండేవి, and then you have granulosa cells. LH hormone అని ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం కదా ఫిజియాలజీలో. LH hormone act చేయడం వల్ల ఇవి ఆండ్రోజెన్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ androgens FSH and aromatase help ద్వారా E2 కింద కన్వర్ట్ అవుతాయి గ్రాన్యులోసాలో. Okay, so what happens is మనం ఎక్కువ షుగరీ ఫుడ్స్ తిన్నా, ఎక్కువ ఫ్యాట్ తిన్నా, డిస్లిపిడీమియా ఉన్నా కూడా ఏదైతే ఈ ప్రాసెస్ ఇక్కడ జరగాల్సింది ఫ్యాట్ సెల్స్ దగ్గర జరుగుతుంది అనమాట. సో ఏమవుతుంది, ఆండ్రోజన్ రిలీజ్ అవుతుంది LH వల్ల, E2 లాగా కన్వర్ట్ అవ్వాల్సింది ఫ్యాట్ దగ్గర E1 కింద కన్వర్ట్ అవుతుంది. ఈస్ట్రోడయాల్ కాస్త ఈస్ట్రోన్ కింద మారి E1 ఏం చేస్తుందంటే ఎక్కువ అయిపోతుంది, ఇంక్రీజ్డ్ E1 అవుతుంది. సో E1 increase అయితే ఏమవుతుందంటే పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఆన్ LH, అంటే E1 increase అయ్యే కొద్దీ LH అనేది ఇంక్రీజ్ అవుతూ వెళ్ళిపోతుంది. దీని మీద పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉన్న E1 FSH మీద నెగటివ్ ఫీడ్బ్యాక్ ఉంటుంది, అంటే FSHని డిక్రీజ్ చేస్తుంది. సో మనం ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్స్లో తెలుసుకున్నాం, LH and FSH ratio 1:1 ఉండాలి. LH పెరిగిపోయి FSH తగ్గిపోతే ఓవ్యులేషన్ అనేది జరగదు, అంటే మెచ్యూరేషన్ ఆఫ్ the follicle కానీ ఓవ్యులేషన్ కానీ ఎగ్ రిలీజ్ అవ్వడం అనేది జరగదు. సో యాన్ ఓవ్యులేటరీ సైకిల్స్ PCOSలో ఎందుకు ఉంటాయి అని అంటే ఫ్యాట్లోనే ఎక్కడైతే లోపల జరగాల్సింది ఉందో అది ఫ్యాట్ సెల్స్ దగ్గర జరిగి E1 అనేది ప్రొడ్యూస్ అయ్యి E2 అనేది పడిపోతుంది. సో ఈ E1 LHని ఇంక్రీజ్ చేస్తుంది, LH ఆండ్రోజెన్స్ని ఇంక్రీజ్ చేస్తుంది. హైపర్ ఆండ్రోజెనిజం ఏం చేస్తుంది, యాక్నే కాజ్ చేస్తుంది, అది కూడా పర్సిస్టెంట్గా, అంటే దీర్ఘకాలంగా యాక్నే ఉండడం, ఎక్కువసేపు స్కిన్ ఆయిలీ అయిపోవడం, దాంతోపాటు మేల్ ప్యాటర్న్ బాల్నెస్ అంటే క్రౌన్ ఏరియా అంతా కూడా హెయిర్ థిన్నింగ్ అయిపోయి హెయిర్ ఫాల్ అయిపోవడం, హిర్సుటిజం అంటే చిన్న ఏరియాలో హెయిర్ రావడం కానీ బ్యాక్ అండ్ చెస్ట్ మీద కూడా హెయిర్ డెవలప్ అవుతుంది. దానికి ప్యాథోఫిజియాలజీ ఏంటి అంటే ఇది LH increase అయిపోతుంది, FSH పడిపోతుంది, ఆండ్రోజెన్స్ ఇంక్రీజ్ అయిపోతాయి, ఈస్ట్రడయాల్ తగ్గిపోతుంది, ఈస్ట్రోన్ అనేది ఎక్కువ అవుతుంది. ఆల్ టుగెదర్ కూడా హైపర్ ఈస్ట్రోజెనిక్ స్టేట్ అనే చెప్పొచ్చు PCOS, ఎందుకంటే E1 అనేది ఇంక్రీజ్ అవుతుంది, బట్ FSH పడిపోతుంది, LH increase అవుతుంది. Here at Fidicus మనకి 2 టైప్స్ ఆఫ్ కన్సల్టేషన్స్ ఉన్నాయి, online consultation and offline consultation. Online కన్సల్టేషన్లో we have 2 types, which is audio and video. Around the globe మీరు ఎక్కడున్నా సరే టైం స్లాట్ చూసుకుని ఆన్లైన్ ట్రీట్మెంట్స్ మీరు బుక్ చేసుకోవచ్చు. డాక్టర్ కన్సల్టేషన్ చేసుకొని మీ దగ్గర ఏమైనా రిపోర్ట్స్ ఉంటే మాకు సెండ్ చేసి, ఏమైనా అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ చెప్పిన వాటిని రిపోర్ట్స్ మీరు తీసి పంపిస్తే we can ship you. ఎక్కడున్నా సరే మీకు మెడికేషన్ అనేది మీ టైంకి మీ దగ్గరికి మీ ఇంటి వరకు చేరుతుంది. ఒకవేళ మీరు యూఎస్ఏలో ఉంటే 3 to 5 days of business days పడుతుంది మీ ఇంటికి రావడానికి. ఒకవేళ మీరు యూఎస్ఏ కాకుండా ఇంకెక్కడున్నా సరే 5 to 8 days మధ్యలో, బిజినెస్ డేస్ మధ్యలో మీకు షిప్మెంట్ అనేది జరుగుతుంది. ఇండియాలో ఎక్కడున్నా సరే 3 to 4 business డేస్లో మీ మెడికేషన్ మీకు టైంకి ఇంటికి చేరుతుంది. అండ్ ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా ఉంది. ఇన్ పర్సన్ దగ్గర ఉన్న బ్రాంచ్లో మీరు ఎక్కడైనా కాంటాక్ట్ చేయొచ్చు. ఈ నెంబర్కి WhatsApp కానీ కాల్ కానీ చేసి ఈ రోజు మీ అపాయింట్మెంట్ని బుక్ చేసుకోండి. Why should we opt for Fidicus homeopathy? ఎక్కడైనా మా ఇంటి దగ్గర కూడా హోమియోపతి డాక్టర్ ఉన్నారండి, అక్కడ ఎందుకు చూపించుకోకూడదు, ఇక్కడే ఎందుకు అని అంటే, here at Fidicus complete package లాగా మీకు మీ న్యూట్రిషనల్ ఐడియాస్ కానీ, లేదు అని అంటే మీకు చార్ట్స్ కానీ, లేదు అని అంటే మంచి మెడిసిన్, ట్రాన్స్పరెంట్, మేమేం క్యూర్ చేస్తున్నాం, ఎట్లా క్యూర్ చేస్తున్నాం, ఏ పాత్లో వెళ్తున్నాం కూడా మీకు డిస్క్రైబ్ చేయడం జరుగుతుంది. మీరు వరల్డ్లో ఎక్కడున్నా కూడా మీరు మాతో కనెక్ట్ అవ్వచ్చు. And then high success rates ఉండడం వల్ల I think you should opt for Fidicus. Thank you.
Fidicus Homeopathy.